హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. వీడియోస్ పెట్టి చాలా రోజులైంది కదా, అందుకని ఈరోజైతే శ్రీ మహావిష్ణువు అంటే గుర్తుకొచ్చేది శంకు చక్రాలు, సుదర్శన చక్రం, లక్ష్మీదేవి, భూదేవి. కాబట్టి వాటిలో సుదర్శన చక్రం యొక్క గర్వభంగం అనే కథని ఈరోజు తెలుసుకుందాము. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సుదర్శన చక్రానికి అష్టశిరోమణి అనే పేరు కూడా ఉంది. సదా విష్ణుమూర్తితో ఉంటూ విష్ణుమూర్తి అంశ అయిన శ్రీకృష్ణ అవతారంలో దైత్యులను, రాక్షసులను, దానవులను సంహరించే క్రమంలో అనగా శిశుపాలుని శిరస్సును ఖండించుట మరియు ఇంద్రుని వజ్రాయుధములు అంతం చేయడంలో సుదర్శన చక్రం కీలక పాత్ర వహించింది. దాని వలన శ్రీ మహావిష్ణువు చేతిలోని మిగతా ఆయుధముల కన్నా తనకే ఎక్కువ శక్తి సామర్థ్యాలు ఉన్నాయని సుదర్శన చక్రానికి అహంకారం పెరిగింది. అదే మాట కృష్ణుడితో అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కూడా అవును సుదర్శన, మీ శక్తి సామర్థ్యాలు అమోఘమని మెచ్చుకున్నాడు. కానీ లోపల సుదర్శన చక్రానికి పెరిగిన అహంకారాన్ని శ్రీకృష్ణుడు గమనించాడు. అప్పటికే సుదర్శన చక్రాన్ని పంపించి వేసి మనసులో ఆంజనేయ స్వామిని తలుచుకొని, ఓ హనుమ, నీవు ద్వారకకు వచ్చి నాలో భాగమైన సుదర్శన చక్రమును యొక్క గర్వాన్ని అణిచివేసి బుద్ధిని ప్రసాదించాలి అని హనుమను తలవగా, అప్పుడు హనుమ శ్రీకృష్ణుడు తలచినదే తక్షణము సూక్ష్మరూపధారి అయి ద్వారకకు చేరాడు. ద్వారకను చేరి అక్కడి తోటలోని పళ్ళ చెట్లకు కాసిన పండ్లను కోసుకొని ఆరగించడం ప్రారంభించాడు హనుమ. అంతలో అక్కడికి రాజభటులు వచ్చి హనుమంతుణ్ణి అడ్డుకుంటారు. కానీ హనుమంతుడు రాజభటులను లెక్క చెయ్యక వారిని ముప్పతిప్పలు పెట్టి వారి చేతికి దొరకకుండా తిరుగుతూ పళ్ళను అన్నింటినీ తింటూ తన వెనక పట్టు వదలక హనుమంతుణ్ణి పట్టుకోవాలని ప్రయత్నిస్తున్న రాజభటులను తన తోకతో చుట్టి రాజకోట వైపు విసిరేస్తాడు. రాజభటులు ఎంత ప్రయత్నించినప్పటికీ హనుమంతుడు వారికి దొరకకపోవటం వలన వారు అలసిపోయి ఒళ్ళంతా దెబ్బలతో హనుమను ఏమీ చెయ్యలేక పట్టుకోలేక హుటాహుటిన శ్రీకృష్ణుణ్ణి చేరుకొని ఒక వానరము ఉద్యానవనందు ప్రవేశించి అక్కడి పళ్ళ చెట్లని నాశనం చేస్తుందని, ఎంత పట్టుకోవాలని చూసినా తమపై దాడికి దిగుతుందని, తమకి దొరకకుండా తోటంతా పరుగులు పెట్టిస్తుందని శ్రీకృష్ణునికి విన్నవించుకుంటారు.
అప్పుడు శ్రీకృష్ణుడికి హనుమంతుల వారు వచ్చారని అర్థమవుతుంది. అది ఏమీ తెలియనట్టు, అలా అయితే మీరు ఆ వానరాన్ని పట్టుకోలేకపోతే వెంటనే సుదర్శనుడిని పిలవండి అనగానే భటులు సుదర్శనుడికి శ్రీకృష్ణుని పిలుపుని చేరవేశారు. సుదర్శనుడు వస్తూనే, చెప్పండి మహారాజా, మీ ఆజ్ఞ అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు ఒక వానరం తోటలో ప్రవేశించిందని, ఆ వానరం రాజభవనం వైపు రాకుండా చూడమని, తమకు నిద్రాభంగం కలగకుండా రాజభవనం ముందు కాపలా ఉండమని చెప్పి ఏకాంత మందిరమునకు శ్రీకృష్ణుడు రుక్మిణితో కలిసి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణుడు ఆదేశించిన నిర్వహణ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించుటకు సుదర్శనుడు రాజభవనం ముందు కాపలాగా నించొని ఉన్నాడు. అప్పుడు హనుమంతుడు రాజభవనాన్ని చేరుకుని లోపలికి వెళ్ళబోతుండగా సుదర్శనుడు హనుమంతుణ్ణి అడ్డుకొని, ఓ వానర శ్రేష్ఠుడా, నీవు లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. అనగా నేను రామభక్తుడను, నా శ్రీరాముడు దర్శనార్థం వచ్చాను అని అన్నాడు వానరుడు. ఓ వానరమా, ఈ రాజ్యం శ్రీరాముడిది కాదు, శ్రీకృష్ణుడు పరిపాలిస్తున్న ద్వారక. నేను శ్రీకృష్ణుడి ఆయుధములలో ప్రత్యేకమైన వారిని. నేను రాజాజ్ఞను శిరసా వహిస్తున్నాను. దయచేసి నా కర్తవ్యం నిర్వహణకు అడ్డు రాకండి అన్నాడు. అయినా హనుమంతుడు సుదర్శనుని లెక్క చెయ్యక ఎలాగైనా రాజభవనమునందు ప్రవేశించుటకు ప్రయత్నిస్తుండగా సుదర్శనుడికి కోపం వచ్చి చక్రరూపము ధరించి ఆంజనేయ స్వామిని లోనికి రాకుండా అడ్డుపడుతూ ఇలా అన్నాడు. నన్ను ఏ శక్తి ఏమీ చెయ్యలేదు. నా ముందు వజ్రాయుధం కూడా నిర్విణ్యం అవుతుంది. కేవలం వానరుడవు నీవు, నన్ను ఏమి చెయ్యలేవు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు సుదర్శనుడు. హనుమంతుడు నవ్వుతూ సుదర్శన చక్రాన్ని చూసి, ఇప్పుడు నేను రామదర్శనార్థం త్వరగా వెళ్ళాలి. ఈ సుదర్శనతో యుద్ధం చెయ్యాలా, అనవసరపు కాలయాపన అనుకుంటూ ఆ సుదర్శన చక్రాన్ని నోటిలో పెట్టుకొని రాజభవనంలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ శ్రీకృష్ణుడు హనుమంతుల వారిని చూసి ఆనందంతో ఆలింగనం చేసుకొని కుశల ప్రశ్నలు అడిగి హనుమకు రామావతారంతో దర్శనమిస్తాడు. అప్పుడు హనుమంతుల వారు మిక్కిలి సంతోషించి రామసేవలో సమయము తెలియక గడుపుతారు. చాలాసేపటికి హనుమ బయలుదేరుతారని చెప్పగా అప్పుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు, నీకు రాజభవనమునందు ప్రవేశించుటకు ఎటువంటి ఆటంకము కలగలేదు కదా అని. అప్పుడు అడిగినప్పుడు హనుమంతుడు తాను రాజభవనమునందు ప్రవేశించేటప్పుడు అడ్డుపడిన సుదర్శన చక్రం గురించి చెబుతూ నోటిలో నుంచి దాన్ని తీసి బయట పెడతాడు.
అప్పుడు సుదర్శనుడు హనుమ యొక్క గొప్పతనం గ్రహించి అతని అహంకారము పటాపంచలై జ్ఞానోదయం కలిగి శ్రీకృష్ణుడి పాదాలు పట్టుకొని మితిమీరిన అహంకారంతో ప్రవర్తించాను, నన్ను క్షమించండి అంటూ శరణాగతి వేడుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అప్పుడు రామావతారంలో ఉన్న శ్రీకృష్ణుడు మరియు హనుమంతుడు చిన్నగా నవ్వుకుంటారు. హనుమంతుడు కాసేపు రామ సాన్నిధ్యంలో గడిపి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇది ఇవాల్టి సుదర్శన చక్రం యొక్క గర్వభంగము. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.